జేకేజీ న్యూస్కి స్వాగతం. శాయంపేటలో మాజీ ప్రధాని పీవీ నరసింహారావు జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. శాయంపేట మండలం ఈరోజు దేశ మాజీ ప్రధాని, విప్లవాత్మక ఆర్థిక సంస్కరణల మార్గదర్శి పివి నరసింహారావు జయంతి సందర్భంగా శాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
కీర్తిశేషులు పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఈ దేశంలో తెలుగువాడు మరి ప్రధానమంత్రిగా ఈ భారతదేశంలో మరి కొత్త సంస్కరణలు తీసుకొచ్చి నూతన ఒరవడిని మరి ఈ యొక్క భారతదేశంలో మరి చూపెట్టినటువంటి వ్యక్తి గొప్ప మహనీయుడు పివి నరసింహారావు గారు. వారి ఆశయాలను, వారి సాధన, వారి యొక్క సిద్ధాంతాలను కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి అమలు చేయవలసినటువంటి అవసరం ఉంది. కనుక పివి నరసింహారావు గారి ఈ యొక్క జయంతిని మరి వారి యొక్క పూర్తి కాలము జరుపుకొని వారి ఆశయాలను అమలు చేసే దిశలో ఉండాలని కోరుకుంటూ తెలుగు ప్రజల గౌరవాన్ని, తెలుగువాడిని ప్రధానమంత్రిగా మరి చేసినటువంటి తొలి ప్రధాని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసి వారి యొక్క కుటుంబం కానీ వారు కానీ మరి పుట్టిన కొద్దీ మరణించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో దేశం కొరకు, స్వతంత్రం కొరకు అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప మహనీయుడు పివి నరసింహారావు గారు. వారి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ మరి తప్పకుండా కొనసాగిస్తూ వారి సిద్ధాంతాలను అమలు చేస్తూ మరి ముందుకు సాగుతూ ఉంది. మిసన్పల్లి ఇట్రా.
చెప్పులని.